జనసేనలోకి జూనియర్ ఎన్టీఆర్ చేరిక. జూనియర్ ఎన్టీఆర్ జనసేనలోకి వచ్చారా? జనసేనలో చేరి ఏం చేయబోతున్నారు? తెలుగుదేశం పార్టీ ఉండగా ఆయన జనసేనలో వచ్చారంటే నమ్మశక్యంగా ఉందా? కానీ ఇది నిజమని తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ప్రేక్షకులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆయన చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని కాదని జనసేనలోకి వచ్చారు అంటే అది జనసేనకి భారీ సక్సెసే. కానీ జనసేన గురించి విషయాలు తక్కువ చేసి మాట్లాడితే మాత్రం బాగోదని అభిమానులు కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వస్తారని, పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తారని తెలుస్తోంది. అంటే రాజకీయంగా పూర్తిగా తెలుగుదేశం కాదని కాదు, జనసేన తెలుగుదేశం పొత్తుగా ఉన్న నేపథ్యంలో 2024 ఎలక్షన్స్కి సంబంధించి పవన్కి మద్దతు ఇచ్చేందుకు జూనియర్ ఎన్టీఆర్ వస్తారట. అది మ్యాటర్. సో జనసేనకి సంబంధించి ఎవరు సపోర్ట్ చేసినా ఇప్పుడు చంద్రబాబు ఏవి కూడా అనరు. కాబట్టి స్వయంగా చంద్రబాబు నాయుడు ఈ పార్టీని నిలుపుదల కోసం ప్రయత్నిస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన విషయంలో ఏదైనా సరే జరగని జగన్మోహన్ రెడ్డిని దించేందుకు ఈ ప్లాన్స్ అన్ని వేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది.